కొత్తవి కట్టేటివి దేవుడెరుగా, ఉండేదానిలోనన్నా కాపాడండి. అది మళ్ళీ చూసుకుందాం. ఉండేటివి అసలు ఇంతవరకు ఎన్ని శాంక్షన్ అయిపోయి కట్టి 90% అయిపోయినటివి, 90% అయిపోయి లాస్ట్ 5% 10% మిగిలినది. ఇప్పుడు ఒక ఇండ్లు మనం కట్టుకుంటాం, ఏమనంటే మీరు పూర్తి చేయలేదు. పూర్తి చేయలేదా? పూర్తి చేయకుండానే బిల్డింగ్లన్నీ తయారైనా. ఇప్పుడు ఇండ్లు కట్టుకుంటాం అందరము, ఇండ్లు కట్టుకుంటానే రేడియో, టీవీ, కుర్చీతో పాటు ఇండ్లు చేరుతామా గృహప్రవేశం చేరినప్పుడు? లేదా ఇండ్లు చేరిన తర్వాత రేడియో, టీవీ, కుర్చీలు కొనుక్కుంటాము? ఆసుపత్రి కట్టినాం, అద్భుతమైన ఆసుపత్రి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇట్లాంటి 100 పడకల ఆసుపత్రి ఉందండి ఇక్కడ. అసలు 100 పడకల ఆసుపత్రి తేవడం డోనుకు, దానివల్ల ఈరోజు నిన్న పోయి విచారించుకొని వస్తే డాక్టర్లు హైదరాబాద్ నుంచి డాక్టర్లు వచ్చి ఒకసారి చూడాలి, ఇక్కడ చాలామంది హైదరాబాద్లో చెప్తున్నారు డోన్లో అద్భుతమైన ఆసుపత్రి ఉందని, హైవేలో పోయే వాళ్ళు చెప్తున్నారంటే చూసేదానికి వస్తే నేనే పిలుచుకొని పోయినా. దాదాపు 500 మంది అవుట్ పేషెంట్స్ వస్తున్నారు రోజు అని అంటున్నారు. ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు? డోన్ నియోజకవర్గం నుంచి వస్తున్నారు, పత్తికొండ నియోజకవర్గం నుంచి వస్తున్నారు, గుత్తి వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంకా అన్ని పోను కొన్ని ఎక్విప్మెంట్ రావాల. కనీసము పెండింగ్ అంటే 2024 ఎన్నికల సమయంలో పెండింగ్ ఆర్డర్ నన్నా మీరు పూర్తి చేస్తున్నారా? కొత్తవి శాంక్షన్ వద్దు, ఆ రోజుటికి ఏవైతే శాంక్షన్ అయినటివి దానిలోనన్నా. పక్కనే అద్భుతమైన బడి జూనియర్ కాలేజు బీసీలకు, అక్కడ ఆడపిల్లలకు, betamcharla మగపిల్లలకు అంత అద్భుతమైన కళాశాలల హాస్టల్తో పాటు 36 కోట్లు పెట్టి కడితే ఇంతవరకు కుర్చీలు టేబుల్ లేవా? 36 కోట్లు పెట్టి అంత అద్భుతమైన బిల్డింగ్లు కడితే కనీసము కుర్చీలు టేబుల్లు ఎంతైతే అండి కుర్చీలు టేబుల్? betamcharla అయితే నీళ్లు లేవు, betamcharla ట్రాన్స్ఫార్మర్ లేదు. ఈరోజు ఈ రెండు బీసీ హాస్టల్స్ నిజం చెప్పాలంటే 2-3 సంవత్సరాలు పడతాయి కట్టేదానికి. మనం మొదలు పెట్టుకుంటే ఒక 2 సంవత్సరాలు అంటే 2024 2 ఏళ్ళ ముందర మొదలు పెట్టినాము. ఎట్లా మొదలు పెట్టినాము? మనం పోయి స్టేడియం దగ్గర ఒకటి, ఇక్కడ వేరే ప్రభుత్వ భవనం ఉంటే ఒకటి, చేతి నుంచి లెట్రిన్లు లేకుండా ఉంటే అక్కడ ఒక 10 లక్షలు, ఇక్కడ ఒక లక్షలు స్వయాన నా చేతుల నుంచి సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఆ రోజు లెట్రిన్లు బాత్రూమ్లు కట్టినందుకు ఈరోజు బీసీలు అక్కడ చదువుతున్నారు. ఎంత అన్యాయం అండి! అంటే సంవత్సరం అయితే సంవత్సరం రోజులు కుర్చీలు టేబుల్ లేదా అన్నీ కట్టి పెట్టినామండి. దిండు కవర్లు బెడ్షీట్లే మీరు వేయాల్సినది. అవన్నా నీళ్లు, కరెంట్ అంటే 11, 10 ఇంటర్మీడియట్ చదివే పిల్లలు ఈరోజు కింద కూర్చొని చదువుతున్నారు, కింద కూర్చొని పరీక్షలు. న్యాయమా ఇది? అసలు ఎక్కడి నుంచి బయట నుంచి పోయే వాళ్ళు బెంగళూరు నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి బెంగళూరు వాళ్ళు పోయి బండ్లు ఆపి లోపలికి వచ్చి చూసి వాళ్ళ ఆశ్చర్యం ఏమంటే, ఇదేంది నాయన ఇది, ఇంత భవనం ఏంది, కుర్చీలు లేకుండా ఉండడం ఏంది? ఐడిటిఆర్ కొత్తకోట దగ్గర మొత్తము భారతదేశంలో 5 6 ఉన్నాయి అంతే. హర్యానాలో ఒకటి, మహారాష్ట్రలో ఒకటి, ఏది institute of driving and traffic research అని. పెద్ద పెద్ద బండ్లు వాహనాలు తోలేది నేర్పించేది. ఆడ చదివితే పిల్లోళ్ళు 25-30 వేల జీతాలతో బయటికి పోతారు. ఇప్పటికి ఎన్ని రోజులు అయిందండి కడుతున్నారు దాన్ని? ఇప్పటికి స్టార్ట్ అయిందల్లా. ఈడ మున్సిపల్ ఆఫీస్ ముందర అద్భుతమైన క్లబ్ హౌస్ 5 కోట్ల రూపాయలతో కట్టినాము. ఎందుకు కట్టినాము? డోన్లో ఎవరైనా కానీ ఒక చిన్న హోటల్కి పోవాలన్నా ఫ్యామిలీతో పాటు ఒక శనివారం కానీ ఆదివారం కానీ ఫ్యామిలీతో పాటు పోవాలంటే, అక్కడ పిల్లల్ని పిలుచుకొని పోవాలంటే కూర్చుండేదానికి ఒక మంచి పరిసరాలు, ఒక మంచి రెస్టారెంటు, ఏదైనా పిల్లల బర్త్డే కానీ పుట్టినరోజు కానీ ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకోవాలంటే పైన హాలు, ఒక 4 రూములు, ఇవన్నీ కూడా ఎందుకు ఏ హైదరాబాద్లోనో మద్రాసులోనో బెంగళూరులో ఉండేట్టుగా డోన్లో కూడా ఉండాలనే ఒక తాపత్రయంతో కడితే సంవత్సరం రోజులైంది. మున్సిపాలిటీ సభ, పురసభ 3,50,000 రూపాయల ట్రాన్స్ఫార్మర్ పెట్టమంటే కమిషనర్ ఒప్పుకోడు, పెట్టడు. 3,50,000 రూపాయల ట్రాన్స్ఫార్మర్ పెట్టకున్నందుకు 5 కోట్ల రూపాయల బిల్డింగ్ డోన్ ప్రజలకు ఎవరికి కూడా ఉపయోగం లేకుండా ఉంది. లేకుంటే ఈరోజు కంట ఇప్పుడు చూడండి, ఆ పెద్ద రోడ్ వేసినందుకు పిల్లోళ్ళందరూ స్కేటింగ్, తల్లిదండ్రులు పోతే పిల్లలు స్కేటింగ్ నేర్చుకుంటుంటే ఎంత ఆనందంగా పోతున్నా. ఇదే ఆనందంతో ఇదే సంతోషంతో తల్లిదండ్రులందరూ కూడా అక్కడే స్కేటింగ్ అయిపోయినాక పోయి పిల్లలకు ఒక పాలు దాపియడము, ఒక కూల్ డ్రింక్ దాపియడము, ఐస్ క్రీమ్ తినిపించడము, ఎంత చక్కగా ఉండండి. ఒక్క సంవత్సరం అయింది ఇంతవరకు అది ఓపెనింగ్. ఎంతకాలం నుంచి అండి, ఎంతకాలం నుంచి ఇది కాక మళ్ళా మాకు వినికిడేమంటే కొంతమంది అరాచక శక్తులు దాన్ని కార్డ్స్ క్లబ్గా మార్చాలని ఆలోచన చేస్తున్నారని. ఇంకా చూడండి, ఇది మర్యాదస్తులు ఎవరైతే కుటుంబాలతో పాటు పోయి పిల్లలతో పాటు పోయి ఇవన్నీ కూడా ఒక మంచి నగరంలో ఉండే జీవనం అనుభవించాలని చెప్పి మనం కడితే కార్డ్స్ క్లబ్గా మార్చాలని చెప్పి ఆలోచన. అందుకనే సంవత్సరం నుంచి పెండింగ్ పెట్టినాయి. అసలు పాతపేటకు ఈ 2 రైల్వే గేట్లు, కొండపేటకు పాతపేటకు ఈ బ్రిడ్జ్ కట్టినారు. ఎక్కడ మొదలవుతుందో మనకే తెలియదు, ఎక్కడ అంతమవుతుందో కూడా మనకే తెలియదు, ఎందుకు కట్టినారో కూడా అందరికీ తెలియదు, ఎక్కే కాడ ఎవరు ఉన్నారు, దిగే కాడ ఎవరు ఉన్నారు అని చెప్పి రోడ్ అండర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయించాం 8 కోట్లతో. నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడ కూడా ఓవర్ బ్రిడ్జ్ ఉన్న కాడ అండర్ బ్రిడ్జ్ శాంక్షన్ రాలే. ఇది ప్రత్యేకంగా మన చొరవతో మనం శాంక్షన్ చేపించి వర్క్ కమెన్స్ అయ్యి పక్కన మోల్డింగ్స్ కూడా రెడీ చేసి పెట్టినారు. మళ్ళీ పోయి దాన్ని ఆపుతారు. ఎందుకు ఆపుతారు అని అంటే మావి పోతాయి, మావి పోతాయి. ఎవరు పోతాయండి? ఎవరు పోతాయి? రోడ్డు మీద ఎవరైనా ఆక్రమించినారో వాళ్ళకి కదిలేయాల్సి వస్తుంది, వాళ్ళకి వేరే చోట ఏర్పాటు చేస్తారు. నిజంగా ఎవరిదన్నా పోయేది ఉంటే, ఒకటో రెండో మూడో పోయేది ఉంటే దానికి ప్రభుత్వము ల్యాండ్ అక్విజిషన్ చేస్తారు, భూసేకరణ చేస్తారు. ఇప్పుడు భూసేకరణ చేయకుండా రోడ్లు వస్తాయా? భూసేకరణ చేయకుంటే రైల్వే ట్రాక్ వస్తుందా? భూసేకరణ చేయకుంటే ప్రభుత్వ బిల్డింగ్లు వస్తాయి? ఎక్కడి నుంచి వస్తాయి భూసేకరణ చేయకుంటే? భూసేకరణ చేస్తేనే వచ్చేది. ఎంత ఉంది భూసేకరణ? ఇద్దరితో ముగ్గురితో, ఇద్దరో ముగ్గురో స్వార్థం వలన ఈ రోజు వరకు కూడా దాన్ని మళ్ళీ అడ్డంగా ఏం మాట్లాడతారు తెలిసిన? ఇక్కడ నుంచి ఎక్కడికో పోతుందంట. చూసినారా డిజైన్లు ఎవరన్నా? ఎక్కడికో ఎక్కడికి పోతుందండి? ఒక 100 గజాలు అంతే. 100 గజాలు పోయేది కూడా ఇద్దరితో ముగ్గురితో, అది కూడా చిన్న చిన్న బిట్లు, అది కూడా భూసేకరణ ద్వారా పోతుంది. భూసేకరణకు కూడా డబ్బులు ఏర్పాటు చేసినాం. ఎప్పుడు? 2024 ముందరనే భూసేకరణకు డబ్బులు ఏర్పాటు చేసినాం. ఇంతవరకు చేయలే అంటే మీరు అర్థం కాక చేయడం లేదా, చేతగాక చేయడం లేదా, ఉద్దేశపూర్వకంగా చేయడం లేదా, లేదా ఈ స్వార్థపరులను కాపాడేదానికి ఆపినారా? మీరు ఆపిన దాని వలన ఈ డోన్ నగరంలో ఎంతమంది కొండపేట పాతపేట వాళ్ళు ఈరోజు ఇబ్బంది పడుతున్నారు, ఎన్ని వేల మంది ఇబ్బంది పడుతున్నారు. అసలు నిన్న హుసేనాపురం పోవడం జరిగింది. వెటర్నరీ పాలిటెక్నిక్ షెపర్టరీ అంటే గొర్రెలను ఏ విధంగా చూసుకోవాలని చెప్పి నేర్పే సెంటర్ ఎన్నున్నాయి భారతదేశంలో? 3. ఒకటి రాజస్థాను, ఒకటి మధ్యప్రదేశ్, ఒకటి హుసేనాపురం గ్రామము, Pappily మండలము, డోను నియోజకవర్గం. కడితే అంత అద్భుతమైన బిల్డింగ్. నిన్న పోతే పిల్లోళ్ళు మహిళలు అందరు నేర్చుకుంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చినారు వీళ్ళంటే నరసరావుపేట, పల్నాడు, కర్ణాటక నుంచి, పల్నాడు నుంచి, నెల్లూరు నుంచి, శ్రీకాకుళం నుంచి, పక్క రాష్ట్రాల నుంచి వచ్చి నేర్చుకొని పోతున్నారు. ఈ రోజు వరకు కూడా కుర్చీలు లేవు, టేబుళ్ళు లేవు, ఏమీ లేవు. ఎవరన్నా దాతలు ఇచ్చిన కుర్చీలు పెట్టుకొని భోంచేస్తున్నారు. అంటే ఇంచుమించు 30 కోట్లతో అంత అద్భుతమైన భవనాలు కడితే కనీసం కుర్చీలు అంటే మీకు కాబట్టలేదా, లేదా ఉద్దేశమే లేదా, లేదా ఇవన్నీ బాగుపడేటివి మంచివి కాదని అనుకుంటున్నాను. నిజంగా ఒకవేళ మంచిదైతే ఎవరు చేసేది ఏముందండి? మంచి కార్యం అనేది మనసులో నుంచి మనం చేయాలి. కానీ ఏం మనం ఈ భూలోకంలోకి వచ్చేటప్పుడు ఏమైనా తీసుకొచ్చినామా, పోయేటప్పటికి ఏమైనా తీసుకొని పోతాం? మనం బ్రతికినంత కొంతకాలము ఏం చేస్తున్నాము, ఏమాత్రము మనకిచ్చిన బాధ్యత నిర్వహించినామనేది ముఖ్యం. కానీ అసలు betamcharlalo పాలిటెక్నిక్ శాంక్షన్ చేస్తే 28 కోట్లతో టెండర్ అయిన బిల్డింగ్ క్యాన్సిల్ అవుతుంది. టెండర్ అయిపోయిన బిల్డింగ్, ఐటీఐ ఉంది, ఎంఎస్ఎంఈ ఎక్స్టెన్షన్ సెంటర్ ఉంది, ఇంతవరకు ఖాళీ భవనాలు ఉన్నాయి. ఒక్కరు కనీసం వాకిళ్ళు తెరిచేతోడు వాకిళ్ళు మూసేతోడు కూడా లేడు, కరెంటు లేదు, ఏమీ లేదు. ఒక్క సంవత్సరం అయింది. 12 కోట్లతో బిల్డింగ్లు కడితే ఒక్క సంవత్సరం అయింది, ఎవరు లేరు, అసలు పోయే వాళ్ళే లేరు. అంటే డౌట్ ఏమొస్తుందంటే ఇవన్నీ మంచి కార్యక్రమాలు జరగకూడదని ఉద్దేశపూర్వకంగానే దీన్ని ఏమైనా ఆపుతున్నారా అని. లేదు, బాధ్యత ఉంటే మాత్రం ఎందుకు ఆపుతారండి? ఏం కుర్చీలు టేబుల్ తెచ్చేది, కరెంట్ ఇప్పించేది ఏం పెద్ద పని?
అసలు ఎస్సీస్ పాపం, ఎస్సీ పిల్లలు బాగా చదువుకోవాలా, ఎస్సీ పిల్లలకు కానీ బీసీ పిల్లలు కానీ చదువు ద్వారా విద్య ద్వారా పెరిగితే ఇది శాశ్వతమైన అభివృద్ధి జీవితంలో జీవన విధానంలో అని చెప్పి ఎస్సీల కోసము సేమ్ ఏదైతే ఆసుపత్రి పక్కన కట్టిన బిల్డింగ్ ఉందో డిట్టో అదే మోడల్తో యు కొత్తపల్లె కాడ బిల్డింగ్ శాంక్షన్ చేస్తే టెండర్ అయిన బిల్డింగ్ క్యాన్సిల్ అవుతుంది. 25 కోట్లతో ఇంచుమించు టెండర్ అయిన బిల్డింగ్ క్యాన్సిల్ అవుతుంది. ఎస్సీల కోసం కట్టిన బిల్డింగ్ క్యాన్సిల్ అవుతుంది, ఐటీఐ పాలిటెక్నిక్ క్యాన్సిల్ అవుతుంది, ఐటీఐ వాడకంలోకి రాదు, ఎంఎస్ఎంఈ. ఇవన్నీ నిజం చెప్పాలంటే ఇది ఆలోచన లేకనా, ఓపిక లేకనా, శక్తి లేకనా, లేక ఉద్దేశపూర్వకంగా. నిజంగా మనం ప్రజా జీవితంలో ఉండి నిజంగా ప్రజలకు సేవ చేసేదానికి ఇప్పుడు నీలం సంజీవ్ రెడ్డి గారి టైంలో శ్రీశైలం డ్యామ్ కట్టినారు. వేరే పార్టీ వాళ్ళు వచ్చి నీలం సంజీవ్ రెడ్డి గారు శ్రీశైలం డ్యామ్ కట్టినారు కాబట్టి ఇంక మీదట మనం కెనాల్ ఇచ్చేది వద్దులు అంటే ఏమన్నా భావ్యమా? కట్టిన దాన్ని, చేసిన దాన్ని, పెట్టిన దాన్ని మరింత చక్కగా ముందుకు తీసుకుపోవడం బాధ్యత. కానీ ఇక్కడ మీరు చూస్తుంటారు హైవే పక్కన వైఎస్ నగర్ కోసము, ఆ పక్క జగనన్న కాలనీ కోసం అని చెప్పి 20 లక్షల లీటర్ల ట్యాంక్ ఎక్కడన్నా చూసినారా మీరు? 20 లక్షల లీటర్ల ట్యాంక్ డోన్లో ఎప్పుడు చూసినారా? ఏ స్టేజ్లో ఉంది? 2024 ఎలక్షన్ అప్పుడు ఏ స్టేజ్లో ఉంది? ఈరోజు కూడా అదే స్టేజ్లో ఉంది. లేకుంటే ఇప్పటికంతా వైఎస్ నగరు, జగనన్న కాలనీ ఆ ప్రాంతానికి మొత్తం కూడా పుష్కలంగా నీళ్లు, అసలు మోటార్ అనేది లేకుండా అది ఎంత హైట్లో ఉంది, ఎంత ఎత్తులో ఉంది, మోటార్ లేకుండా పైకి ఎక్కాల్సినవి. కాపు భవనం, కాపుల కోసము కాపు భవనం శాంక్షన్ చేసి డబ్బులు శాంక్షన్ చేసి టెండర్ అయిపోయిన బిల్డింగ్ ఇంతవరకు మొదలన్న పెట్టినారు. betamcharlla వాల్మీకి భవనం, అటువంటి వాల్మీకి భవనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా? మొత్తం రాష్ట్రం, నేనేం జిల్లా అనడం లేదు, రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా? కట్టినేది ఇంతవరకు కరెంటులే, వాకిళ్ళులే. Market అయితే ఎంత ఫస్ట్ ఫ్లోర్ ఒకటో అంతస్తు, ఎంతమంది వచ్చి అడిగిపోతున్నారు, మేము పెట్టుకుంటాం, మేము పెట్టుకుంటాం, మేము పెట్టుకుంటాం, మేము పెట్టుకుంటాం. డిమాండ్ దానికి ఇంతవరకు పైన పూర్తి చేయాలి. మేము చేయాల్సినది ఏమి? అడ్డగోడలు కట్టాలా, పూర్తి చేయాలి. ఏమన్నంటే రేకులు. మీకు ఏమన్నా కన్స్ట్రక్షన్ గురించి తెలుసునండి? మనం వాడినేది దాన్ని పఫ్ షీట్ అంటారు. పఫ్డ్ షీట్ అనేది యావత్ ప్రపంచములో అందరూ కూడా ఇంజనీర్లు కానీ ఆర్కిటెక్ట్లు కానీ లేటెస్ట్గా వాడుతున్న విధానం. ఎందుకు అదేనంటే ఎక్కువ శాతం పైన ఏరియా ఉన్నప్పుడు నీళ్లు ఆగి నీళ్ళ వల్లనే బిల్డింగ్లన్నీ డ్యామేజ్ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా స్లాంట్ రూఫ్ ఉండాలి, స్లోప్ ఉంటే తప్ప. అందుకనే ఇది తెలుసు కాబట్టి బ్రిటిష్ భవనాలు అన్నీ కూడా మీరు గమనించండి, స్లోప్ రూఫ్ ఉంటాయి. తహసీల్దార్ ఆఫీస్ ఇట్లే ఉంటుంది, కోర్టు ఇట్లే ఉంటుంది, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇట్లే ఉంటుంది. ఎందుకంటే నీళ్ళ వల్ల డ్యామేజ్ అవుతుంది. పఫ్డ్ షీట్ అనేది పైన రేక్ ఏదైతే ఉంటుందో 6 రకాల కోటింగ్లు అయి ఉంటాయి. 6 కోటింగ్లు అయిన తర్వాత వివిధ రకాల అల్యూమినియము, స్టీలు, స్టెయిన్లెస్ స్టీల్ అన్నీ కలిపి తయారైంటాయి. దాని కింద పఫ్ అనేది ఒకటి వస్తుంది, మెటీరియల్ స్పాంజ్ మాదిరి మెటీరియల్ వచ్చి దాని కింద మళ్ళీ షీట్ వస్తుంది. ఆ షీట్ మళ్ళీ 2 రకాల ట్రీట్మెంట్ అయి ఉంటుంది. ఇది అయిన దాని వలన స్లాబ్ కంటే ఎక్కువ దానికి శక్తి, స్లాబ్ కంటే ఎక్కువ సంవత్సరాలు అది డ్యామేజ్ కాకుండా చెడిపోకుండా ఉండేది, స్లాబ్ కంటే 2 నుంచి 3 డిగ్రీల టెంపరేచరు తక్కువ, స్లాబ్ కంటే కూడా కాస్ట్లీ. అది పబ్ షీట్. ఏ దేశమైనా కూడా వాడేది అదే రేకులంట. అంటే ఇప్పుడు వజ్రం ఇచ్చినప్పుడు దాన్ని రాయిగా చూస్తే మనం ఏం చెప్పగలుగుతాం? దాన్ని రాయికి వజ్రానికి తేడా కనుక్కునేటోళ్ళు కూడా ఉండాలి కదా. అంటే చెప్పలేం. మళ్ళా పడుకునేటోళ్ళని అయితే మనం లేపొచ్చు, కానీ నటించేటోళ్ళని మనం ఏడ లేపుతాం? అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది, చేసిన దానిలకు పేర్లు తుడిపేయడంతో ఎక్కడన్నా చూడు పగలగొట్టడం, తుడిపేయడం, పేరు తీసేయడం, ఏమని ఆనందం, పైశాచిక ఆనందం ఏమొస్తుంది దానివల్ల? పేరు చెడగొట్టే దాంట్లో, పేరు తుడిపే దాంట్లో పెట్టిన ఆనందం ఏదైతే ఉందో, శ్రమ ఏదైతే ఉందో, మంచి పని మీద పెడితే కానీ మంచి పేరు అని వస్తుంది. మీరు పేర్లు బండల మీద నుంచి తీసేస్తారేమో, ప్రజల గుండెల్లో నుంచి తీసేదానికి అవుతుందా?